శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు మిథున రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉండబోతుంది ఆ అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ మిథున రాశి వారు ఎవరైతే ఉంటారో మృగశిర 2 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు కలుపుకుంటే మిథున రాశిలోకి వస్తారు. ఈ మిథున రాశి అధిపతి వచ్చేసి బుధుడు, బుద్ధిజీవి, తెలియగలవాడు, చాలా గొప్పవాడు. ఈ మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో మృగశిర 2 పాదాలు ఉన్నవారు వారు పగడం ధరిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఆరుద్ర 4 పాదాల వారు గోమేధికాన్ని 3.5 క్యారెట్లలో లాకెట్లో కానీ ఉంగరంలో కానీ ధరిస్తే బాగా ఉంటుంది. పునర్వసు 1, 2, 3 పాదాల వారు కనకపుష్యరాగాన్ని ధరిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మంచి లాభాలు ఉంటాయి. ఇకపోతే ఈ మాసములో గ్రహ సంచారం వల్ల ఏ విధమైన లాభాలు ఉన్నాయి, ఏ విధమైన నష్టాలు ఉన్నాయి అనే అంశాన్ని తెలియజేస్తున్నాను. రవి 9వ స్థానంలో ఉన్నాడు. రవి 9వ స్థానంలో ఉన్నప్పుడు కొంత తల్లిదండ్రుల నుంచి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. మీ పూర్వ తాతలు కానీ లేదా మీ తల్లిదండ్రులు కానీ మీ వారసత్వానికి సంబంధించిన హక్కులు కానీ అవన్నీ కొన్ని భంగం జరిగే అవకాశం ఉంది. ఏదైనా వ్యవసాయ క్షేత్రాలు కానీ భూములు జాగల విషయాల్లో కానీ తలదూర్చకండి, చాలా తగాదాలు వచ్చే అవకాశం మెండుగా ఉంది. ఇకపోతే కుజుడు అష్టమంలో ఉన్నాడు. అష్టమ కుజుని వల్ల ఇబ్బందులు ఉంటాయి. ఏదైనా విషయం ఉంటే నేను ఉన్నది ఉన్నట్టు నిక్కచ్చిగా చెప్తాను, ఎవరిని భయపెట్టించాలనే ఉద్దేశం కాదు. జ్యోతిష్యంలో ఏదైతే గ్రహ సంచారం వల్ల జరుగుతుందో ఆ ఫలితాలను మాత్రమే చెబుతాను, కానీ నా స్వంత కవిత్వాన్ని మాత్రం ఎప్పుడు చెప్పను. శాస్త్రం ఏం చెబుతుందో అదే చెబుతాను, వేరే విషయం జోలికి వెళ్ళను. అష్టమ కుజుని వల్ల ఇబ్బందులు జరుగుతాయి, ఇంట్లో సమస్యలు జరిగే అవకాశం ఉంది. దాంతోపాటు వ్యాపారంలో కూడా ఒడిదుడుకులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆచితూచి అడుగులు వేస్తూ నడవలసిన అవసరం ఉంది. ఓపిక ఎంతైనా అవసరం ఉంది మిథున రాశి వారికి. ఇకపోతే గురువు 9వ స్థానంలో ఉన్నాడు. వ్యాపారంలో నెమ్మదిగా నడుస్తుంది, మీరు అనుకున్నంత స్పీడ్గా నడవదు. కాకపోతే నష్టాలు జరగవు, లాభాలు రావు, ఒక పద్ధతిగా ఒక సమంగా నడుస్తూ ఉంటుంది. అంతేకాని మీరు అనుకున్న ఆశించినంత ఫలితాలు మాత్రం రావు. ఇకపోతే గురువు 1వ స్థానంలో ఉన్నాడు. గురువు ఎప్పుడైనా కానీ 2, 5, 7, 9, 11 స్థానాలలో ఉంటేనే లాభం జరుగుతుంది. జన్మంలో ఉన్నప్పుడు అంత పెద్దగా లాభం జరగదు. మిథున రాశిలో గురువు ఉన్నాడు కాబట్టి గురువు వల్ల ఏమి లాభం జరగదు. వివాహం గురించి ఎదురు చూస్తున్న యువతి యువకులకు గురుబలం లేనట్టే.
ఇంకా 4-5 నెలలు అవకాశం టైం పడుతుంది గురుబలం రావడానికి, వివాహాల సంబంధాలు కుదరడానికి కొంత నిరాశగానే మిగిలిపోతుంది. మీరు కొంచెం నిరాశతో ఉండవలసిన అవసరం ఉంది. ఇకపోతే శుక్రుడు 9వ స్థానంలో ఉన్నాడు. భాగ్యాధిపతి అయిన శుక్రుడు కొంత మేరకు విందులు, వినోదాలు, ఏదో పెళ్ళిళ్ళు, దాంతోపాటు చిన్న చిన్న లాభాలు ఉండవచ్చు. కానీ ఆశించినంతగా చెప్పుకోదగ్గట్టుగా ఆ విషయాలు మాత్రం ఏమీ ఉండవు. ఇకపోతే శని దశమ స్థానంలో ఉన్నాడు. శని దశమ స్థానంలో ఉన్నప్పుడు వృత్తి సంబంధమైన ఇబ్బందులు వస్తాయి. ఉద్యోగస్తులకు తను చేసే కార్యక్రమాలలో ఏదో ఒక అసంతృప్తి మిగిలిపోతూ ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా ఏదో ఒక అసంతృప్తిగా ఉంటుంది. కార్మికులకు కూడా సరైన పని దొరకదు, చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఎవరు ఏ పని చేసినా కానీ పనులన్నీ ఆలస్యమయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఇకపోతే రాహు 9వ స్థానంలో ఉన్నాడు. రాహు 9వ స్థానంలో ఉంటే మీకు అంత పెద్ద లాభాన్ని మాత్రం కలిగించడు, నష్టాన్ని కూడా కలిగించడు. దానివల్ల రాహు వల్ల మీకు వచ్చేది లేదు, పోయేది లేదు. ఇకపోతే కేతు 3వ స్థానంలో ఉన్నాడు. కేతు 3వ స్థానంలో ఉన్నప్పుడు మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. వీటన్నిటిని ఎదుర్కోవడానికి కేతు మీకు సహకారం చేస్తూ ఉంటాడు. ఆ కేతు వల్ల కొద్దిగా మీకేమైనా ఇబ్బందులు ఉంటే మానసికంగా ఏం కాదులే అన్న భావాన్ని కలిగించి కేతు ముందుకు తీసుకుపోతూ ఉంటాడు. కానీ ఈ మాసంలో మాత్రం మిథున రాశి వారికి ఆ ఏ విధమైన ఫలితాలు లేవు, ఏ విధమైన నష్టాలు లేవు. కాబట్టి మీరు చేయవలసిన పని ఏమిటంటే మీ కులదైవం ఎవరైతే ఉంటారో వారిని మొక్కండి. వారిని మొక్కుతూ మీరు పనులు చేసుకుంటూ పోతే మీకు ముందుకు జరిగే అవకాశంగా ఉంది. ఇకపోతే ఈ మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి జన్మతః మృగశిర 2 పాదాల వారికి జన్మతః కుజమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు 7 సంవత్సరాలు ఉంటాడు. రాహు 18 సంవత్సరాలు వస్తాడు. గురువు 16 సంవత్సరాలు వస్తాడు. శని భగవానుడు 19 సంవత్సరాలు ఉంటాడు. అంటే 50 సంవత్సరాలు ఎవరైతే నిండిన వారు ఉంటారో వారికి శని మహాదశ నడుస్తుందని అర్థం. ఇకపోతే ఈ ఆరుద్ర 4 పాదాల వారు ఎవరైతే ఉన్నారో వారికి రాహు మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. పుట్టుకతోటి రాహు మహాదశతో ప్రారంభమవుతుంది. 18 సంవత్సరాలు రాహు మహాదశ నడుస్తుంది. 34 వరకు గురు మహాదశ ఉంటుంది. అటు తర్వాత 53 వరకు శని మహాదశ నడుస్తుంది. అంటే 34 నుంచి 53 మధ్యలో ఎవరైతే ఉన్నారో వారికి శని మహాదశ నడుస్తుందని అర్థం. ఇకపోతే చివరిగా పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి గురు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. గురువు 16 సంవత్సరాలు ఉంటాడు. దాని తర్వాత శని భగవానుడు వస్తాడు, 35 సంవత్సరాల వరకు ఉంటాడు. అటు తర్వాత 52 సంవత్సరాలు. 35 నుంచి 52 వరకు ఎవరైతే ఉంటారో వారికి బుధ మహాదశ నడుస్తుందని అర్థం. ఏది ఏమైనప్పటికీ మిథున రాశి వారికి ఈ మాసములో అనుకున్నంత ఫలితాలు లేవు. సర్వే జనా సుఖినో భవంతు.